Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు ఇచ్చిన ప్రతి వాటిని బట్టి ప్రతీరోజు చెల్లించవలసిన స్తుతులు. ఏసయ్యా, మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరు ఇచ్చిన వస్త్రాలను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన గృహాన్ని బట్టి మీ పాదాలకి స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన తల్లిదండ్రులను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన కుటుంబ సభ్యులను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన ఆయుష్ను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన కాపుదలను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన ఆస్తిని బట్టి, వాహనాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. సమస్యల మధ్య కూడా మనసులో శాంతి కలుగుతుంది. స్తోత్ర ప్రార్థన. ప్రభువా, నీవే నా రక్షకుడువు, నా పోషకుడువు, నా ఆశీర్వాదములకు నువ్వు చేసిన మేలుకై నిన్ను స్తుతించుతున్నాను. నా జీవితం నువ్వు కాపాడి నడిపించు తండ్రి. ఏసయ్యా, మీరిచ్చిన కృపను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన విశ్వాసాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన రక్షణను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన బైబిల్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన సంఘాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన ఆత్మీయ సావాసాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన ఆత్మ ఫలములు బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన తలంతులను బట్టి మీ పాదాలకు స్తోత్రములు. ఏసయ్యా, మీరిచ్చిన కృప వరములు బట్టి మీ పాదాలకు స్తోత్రములు. స్తుతి ద్వారా మన ఆత్మ బలపడుతుంది. ప్రభువా, నువ్వు నాకు చేసిన మేలుకై, నువ్వు చూపిన కృపకై, నువ్వు ఇచ్చిన జీవముకై నిన్ను స్తుతిస్తున్నాను. నీవే నా రక్షకుడువు, నీవే నా బలము, నా ఆశీర్వాదములకు నీ నామం ఎల్లప్పుడూ మహిమ పొందునుగాక. యేసు నామములో అడిగి వేడుకుంచున్నాను తండ్రి, ఆమెన్. మీ ప్రియమైన యేసు బిడ్డ Rama Lakshmi. హల్లెలూయా.